ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు ప్రేమించిన దానిని బట్టి ఈ దినమును మనకు దయాకిరీటముగా ఇచ్చి తన వాగ్దానమును మన పక్షముగా ఎత్తపరచాలని, తెలియజేయాలని, ఆయన ఈ దినమంతయు కూడా ఆయన ప్రణాళికతో మనల్ని నడిపించాలని ఈ రీతిగా మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు. యెషయా గ్రంథము 30 అధ్యాయం 21లో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. మీరు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరిగినా ఇదే తోవ దీనిలో నడువుడి అని మీ వెనుక నుండి ఒక శబ్దం మీ చెవులకు వినబడును అని అంటున్నాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. సర్వకృపానిధియగు దేవా, మహిమ కలిగిన తండ్రి, మీరే నా తండ్రి ఈ లోకంలో నీ పరిశుద్ధమైన స్వరం వినుట నా తండ్రి ఎంతో మంచిది. నీ పరిశుద్ధమైన స్వరం విన్నవారు ఇని వారి నడకలన్నీ కూడా నా తండ్రి యథార్థమైనదిగాను నీతిగాను మార్చుకుంటూ వచ్చినారు. వారికి మీరు సహాయపడినారు కూడా ప్రభువా. మా జీవితంలో కూడా మీరు మాకు సహాయపడండి, తోడైండండి. మేము ఈ దినమున నీ స్వరం విని మా మార్గములో నీ చిత్తం నెరవేర్చే వ్యక్తులుగా ఉండటానికి కృపను అనుగ్రహించండి. దయగలిగిన తండ్రి, ఉద్యోగం దేవా, నా తండ్రి వ్యాపారం, కూలి పని, నా తండ్రి ఉపాధి పని, రకరకాలుగా నా తండ్రి వెలుచున్న మాకు ఈ తోవలో నీ స్వరాన్ని వినిపించండి, సహాయం చేయండి. మాట్లాడుతున్నందుకే స్తుతిస్తూ, నడిపిస్తున్నందుకు కొనియాడుతూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఎందుకు ఈ మాట యెషయా భక్తుడి ద్వారా మనకు తెలియజేయటానికి ఇష్టపడుతున్నాడు అంటే, మొట్టమొదట 30 అధ్యాయంలో అంటున్నాడు. మొదట యెహోవాకు ఇదే, లోబడను నొల్లని ప్రజలకు శ్రమ. లోబడని ఒల్లనికి శ్రమ అని అంటున్నాడు. లోబడని ఒల్లని పిల్లలకు శ్రమ అని అంటున్నాడు. పాపమునకు పాపము కూర్చుకొనుచుండగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు. నా ఆత్మ నియమింపని ఏం చేసిందంట? నియమింపని సంధి చేసుకుందురు. ఏం చేస్తున్నారంటే నియమించని సంగతులను సంధి చేసుకుంటూ ఉంటున్నారు. ప్రియమైన వారులారా, ఈ సంగతులన్నీ చెప్తూ మూడులో అంటున్నాడు, పరోబలమును మీరు ఆధారం చేసుకుంటున్నారు, లేక పరోబలమును మీరు లక్ష్య పెడుతున్నారు అంటున్నారు. అందుకు ఐగుప్తుని నీడను మీరు ఆశ్రయిస్తున్నారు, ఇందువలన మీరు సిగ్గుపడుదురు అని అంటున్నాడు. లోకములో ఉన్నదాన్ని మనం ఆశపడినప్పుడు మన మార్గం తప్పిపోద్ది, ప్రభు స్వరం వినలేం.
ప్రభు స్వరం వినలేకపోవటం వలన దేవుని యొక్క మహాకృపను తప్పిపోయేవారముగా ఉంటాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, దేవుడు చాలా చాలా దయగలిగిన వాడు. ఎందుకంటే మన జీవితకాలం అంతా కూడా మన స్థితిగతి ఎరిగినవాడు. అందుకనే ఈ జీవితానికి ఆయన మెల్లని స్వరమును మనకు అందించినాడు. మనం వింటున్నాము కదా, తండ్రి అయిన దేవుడు అనాది కాలం ముందు ఏం చేసినాడు, కుమారుడైన దేవుడు ఏం చేసినాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తున్నాడన్న గ్రహింపు నీకు నాకు లేకపోతే మన జీవితకాలం అంతా కూడా పరిశుద్ధ స్వరము విని తిరగలేం. అందుకని అంటాడు, ఇదే అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇదే తోవ దీనిలో నడువుడని మీ వెనక ఒక శబ్దము మీ చెవులకు వినబడును. అనగా ప్రియమైన వారులారా, శబ్దం అనగా స్వరము లేక ఆయన యొక్క ఆత్మ యొక్క నడిపింపు నిన్ను నన్ను వెంటాడుతూ ప్రతి ఇబ్బంది నుండి విరికి నుండి కాపాడేదిగా ఉన్నది. చూడండి, మోయాబులో ఉన్న నయోమికి ఒక సమాచారం అందించినాడు. నష్టపోయింది, అప్పటికే నష్టపోయింది, తన భర్తను కోల్పోయింది, ఇద్దరు బిడ్డలను కోల్పోయింది, ఏదో రాళ్ళైనా కోడళ్ళు ఉన్నారు, వారు యవన కాలం ముందు ఉన్నారు, వృద్ధాప్య దశకు వచ్చింది. ఒక మెల్లని స్వరం తన చెవిని పెడతట్టు చేసినాడు. యూదా బెత్లెహేము గ్రామంలో సమృద్ధైన పంట దొరుకుతుంది అని చెప్పి వినబడింది. ప్రియమైన వారులారా, సరైన మార్గాన్ని ఎప్పుడైతే నడవాలని ఆశ కలిగి ఉంటారో ప్రతి వ్యక్తికి మేలు మార్గమును చూపించటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కానీ నీవు సిద్ధమేనా? ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నడిపించటానికి ఆయన ఎప్పుడు సిద్ధముగా ఉన్నాడు. ఇందు నిమిత్తమై నువ్వు ఎంత మాత్రము సంకోచించొద్దు. తప్పక ఆయన తోవలను మన పక్షముగా సరళం చేయటానికి ఆయన ఎప్పుడూ మనకు ముందు వెనక తన బిడ్డలను, తన సేవకులను, తన పనివారిని నిరంతరం ప్రార్థనలో గడిపిస్తున్నాడు. ఎక్కడికైనా పోయేటప్పుడు, అన్నా నేను ఇక్కడికి వెళ్తున్నాను, అన్నా మేము ఇక్కడికి వెళ్తున్నామని చెప్పి మీరు వెళ్ళే సేవకుడికి ఎవరైనానో చెప్పి వెళ్తున్నప్పుడు మీరు వచ్చేంత వరకు మీ కొరకు ప్రార్థన చేస్తుంటారు. అయితే అలాగనే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన స్వరానికి మీరు అప్పచెప్పినప్పుడు నీ నా మార్గములంతా కూడా ఆయన చక్కపరిచే వ్యక్తిగా ఉంటాడు. ప్రియమైన వారులారా, చూడండి, ఎంతో గొప్ప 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 వాళ్ళు మన మధ్య ఆయన పని ఎలా చేసినారంటే ఆయన స్వరం వినే.
వినే చూడండి, నష్టపోయింది జీవితం తిరిగి సమకూర్చుకుంటూ వచ్చినది. ఎప్పుడు ఆయన ఆమె దృష్టికి లేక నయోమి చెవులకు ఒక శబ్దం వినపడింది. ఏంటంటే, యూదా బెత్లెహేము గ్రామంలో సమృద్ధైన పంట దొరుకుతుంది అని. ప్రియమైన వారులారా, ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం. నష్టపోయిన వ్యక్తిని దేవుని వైపు మళ్ళీ తిప్పాలన్న ఆశ ఆయనకు మాత్రమే ఉంది. కానీ నీ నా జీవితంలో ఎన్ని నష్టాలు గుంట వెళ్తున్నామేమో. ఇప్పుడు యేసుప్రభు వారి స్వరం వినకుండా, ఆయన శబ్దం నీ చెవులను పడకుండా నీ ఇష్టానుసారమైన మార్గం వెళుతుంటే జాగ్రత్త సుమి, శత్రువు పొంచి ఉన్నాడు. నీ మార్గంలో తుదకు నువ్వు కరెక్ట్ అనుకుంటే జాగ్రత్త. ప్రసంగి అనగా మన పితృడైన సాల్మాన్ రాజుగారు స్పష్టంగా రాసిండు, అది తుదకు మరణానికి తీసుకెళ్తాదని. అలాగ తీసుకోకుండా ఉండటానికే దేవుడు ఆయన స్వరాన్ని మన చెవులకు వినపడాలని చేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ప్రణాళిక బహు గొప్పది. ఆ గొప్ప గొప్ప ప్రణాళికలో నువ్వు నేను ఉండాలన్నదే ఇష్టం. ప్రేమైన వారులారా చూడండి, నీ కనులు ఎదుటే మార్గం తప్పి తల్లిదండ్రుల స్వరం వినక, అయ్యా ఇది మంచిది కాదు, అమ్మా ఇది మంచిది కాదని చెప్పి చెప్పి వారి జీవితంలో ఎంతమందికి వారు ఎంత నష్టపోతే తాగుడు వలన, వ్యభిచారం వలన, అనేక జూజపాటల వలన, అనేకం వలన తప్పిపోయి మంచిని వెనక చెవిని పెట్టక ఎంత నష్టపోయినారో మీ కనులు ఎదుట మన కనులు ఎదుట ఎన్నో దృశ్యాలు కానొస్తున్నాయి. అయితే నిన్ను నీవు నేను అలాంటి స్థితిలోకి రాకూడదనే మన చెవులకు ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక ఇలువైన శబ్దాన్ని వినిపించడానికి ఇష్టపడ. ఎందుకంటే మన తోవలను సరారం అనగా మన తోవలు సక్కనైన మార్గంలో నడిపింపబడటానికి. ప్రేమైన వారులరా చూడండి, చిన్న వయసులోనే సమూయేలు ఆయన శబ్దం వినటానికి, ఆయన స్వరం వినటానికి మొదలుపెట్టినాడు. ఎందుకనంటే ఇక్కడ ఏలీ యొద్ద పనిచేయటానికి అనగా చిన్న వయసులోనే సేవా తరబీదులో ఉంచబడుతూ వచ్చినాడు. అయితే ఆయన ఏం చేయబడుతున్నాడంటే అక్కడంతా షిలోహులో ఉన్న షిలోహులోకి రావటానికి షిలోహులో పరిస్థితులన్నీ ఎలాగున్నాయంటే పూర్తిగా దేవునికి భిన్నముగా ఉన్నాయి పరిస్థితులు. కానీ దేవుడు ఆ పరిస్థితులన్నిటిని దృష్టిలో పెట్టుకోలే. అక్కడ తన చిత్తం నెరవేర్చే వ్యక్తి ఒకడు ఉన్నాడని చెప్పి ఆ వ్యక్తికి స్వరాన్ని వినిపిస్తున్నాడు. ఆయన తోవలను సరాలం చేయటానికి, ఇదిగో ఏలి కుమారులను నా ఎదుట, లేక ఏలి కుమారులను నా ఎదుట అవిధేయులుగా నడిచినారు, ఇదిగో వాళ్ళు ఇలాగైపోతారు ఇలాగైపోతారు అని చెప్పి ఎందుకు చెప్పినాడంటే చిన్న వయసు గలవాడే, విభ్రాంతి చెందకూడదని ముందుగానే దేవుని స్వరం వినిపిస్తూ వచ్చింది. మన జీవిత కాలంలో కొన్ని జరిగేటప్పుడు ముందుగానే మన చెవులకు వినబడుద్ది. ఎందుకనంటే ఇదిగో నేను ఇలాగ చేస్తున్నాను, ఇలాగ చేస్తున్నాను, ఇనే మనసు నీలో లేదు.
గ్రహించే ఓపిక నీకు లేదు. ఎవరి మీదనో ఆధారపడతావు, ఎవరో ప్రార్థన చేయాలా, ఎవరో చెప్పాలి అని ఆధారపడతావే తప్ప దేవుడు నాతో మాట్లాడతాడన్న కసి, వినాలన్న ఓపిక నీలో నాలో నశించిపోతుంది. ఎందుకు నశించిపోతుందంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆయన తోవలో నడవాలన్న ఆశ లేక వంకరగా నడుస్తూ నడిచిన వాళ్ళందరూ ఆయన చివరికి ఏదో ఒకటి చేస్తాడులే అని రాజీ పడే నడక నడుస్తున్నావు కనుకన నీ తోవ వంకర తోవ అయింది. అందుకని తోవ వంకర తోవ కాకుండా ఆయన ఇదే మార్గములో, అనగా ఈ మార్గములోనే నడవాలన్నదే ఆయన ప్రణాళిక గుర్తుపెట్టుకో, ఆయన ఉద్దేశం గుర్తుపెట్టుకో. సమూయేలుకి ఎందుకు భయపడతాడు చిన్న వయసులోనని వినిపిస్తూ వచ్చినాడే. ఎంత దయగలవాడు, ఎంత జాలిగలవాడు. ప్రేమైన వారులారా, ఒకటి కాదు రెండు కాదు, మందిరము పాడైపోయినాదన్న శబ్దం తన దాసుడైన నేమ్యాకి వినబడింది. తన మనసు కుదుట లేదు. ఎందుకంటే తన మనసు అంతా యెరూషలేము బాగుండాలి, యెరూషలేము బాగుండాలి, యెరూషలేము బాగుండాలి అన్నదే. తన చెవులకి వినబడింది ఒక మాట ఏమిటంటే, అయ్యా యెరూషలేము బాగలేదు, యెరూషలేము పాకారాలు పడిపోయినాయి అని చెప్పబడుతూ వచ్చినారు. ప్రేమైన వారులారా, దేవుని ఇల్లే నా క్షేమం అనుకొని అక్కడ తనకి శుభ్రంగా జరిగిపోతుంది. రాజు సన్నిధిలో గిన్నె అందించే వ్యక్తి, ప్రముఖుడైన వ్యక్తి అక్కడ. ప్రేమైన వారులారా, అలాంటి వ్యక్తి దేవుని పట్ల ఎంత మక్కువ కలిగి ఉంటుంది. ఏమైపోతే నాకెందుకు అనుకుంటున్నావేమో, దేవుని సన్నిధి గుర్తుపెట్టుకో. దేవుని సన్నిధి ఏమైపోతే మళ్ళీ నాకు అనుకుంటున్నావేమో, నీ మార్గం నీదే అనుకొని జీవిస్తున్నావేమో, జాగ్రత్త. ఎందుకంటే నేమియా ఒక స్వరం వింటూ వచ్చినాడు, ఒక శబ్దం వింటూ వచ్చినాడు, తన చెవులకు పడింది. ఏంటంటే యెరూషలేము పాడైపోయిందని శబ్దం తన చెవులకు పడింది. మనశ్శాంతి లేదు, అది బాగయ్యేంత వరకు మనశ్శాంతి లేదు. మనకి ఎలాంటిది, ఏమైపోతే మాకెందుకులే, ఏమైపోతే మాకెందుకులే అనుకుంటున్నావు. మనం నీకేమైపోతే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? కాదు కదా. మనకేమైపోతే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? కాదు కదా. ఆయన ఎంతో ఓపికతో నిన్ను నన్ను హెచ్చరిస్తాడే. ఎంత దయగలిగిన దేవుడు. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆయన తన కృపా వాత్సల్యతను బట్టి నిన్ను నన్ను ఆయన మహిమ కలిగిన దేవుడు ఆయన ఉద్దేశించి ఈ రీతిగా ఎందుకు తెలియజేస్తున్నాడంటే ఆయన ప్రేమ బహు గొప్పది. ప్రేమైన వారులారా, గ్రహించండి, ఆయన తోవ ఇదే తోవని నీవు వినటానికి ఇష్టపడితే దేవుడు తప్పక సహాయము చేస్తాడు. ఈ రోజంతా నీకు నాకు ఆయన స్వరముతో నడిపిస్తాడు. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడానికి వందనాలు. ప్రేమించి ఈ దినమంతయు కూడా నీ స్వరం విని నడవటానికి కృపను అనుగ్రహించండి. దేవా, ఈ మూడో నెల దయగలిగిన తండ్రి, దయగలిగిన దేవా, ఈ మూడో నెల కృపగలిగిన తండ్రి 26వ తేదీన మీరు మాతో మాట్లాడాలని ఇష్టపడి మాట్లాడి ప్రభా మమ్మల్ని సక్కన తోవలో నడిపించడానికి ఇష్టపడిన తండ్రి, ఇందుని బట్టి నీకు స్తుతిస్తున్నాను. నీ కార్యములు బహు గొప్పై, నీ కార్యములు ఆశ్చర్యకరమైన కనికరించండి. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవా, మీరు ప్రేమించి దేవా ఎంతోమంది బిడ్డలు మరి 10వ తరగతి పరీక్షలు రాస్తున్నారు. కనికరించని రాసిన ఇంటర్ పరీక్షలు వారి నా తన పేపర్ దిద్దేవాళ్ళు, నా తన గవర్నమెంటు నా తండ్రి ఒక ఆధీనముతో ఒక ప్రణాళికతో నడిపించుట కనికరించండి. ఎక్కడ నా తండ్రి దేవా మీరే నీ బిడ్డలు విషయంలో ఎక్కడ మోసం జరగకుండా కనికరించండి. దేవా, ఈ దినమంతయు బలహీనులు, రోగులు దేవా నా తండ్రి తమ మార్గాలు కరెక్ట్ అనుకుంటున్న వారందరినీ చక్కపరచండి, సహాయం చేయండి, తోడైండి. యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.